వేలేర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ సమావేశానికి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షులు, మరి వేలేరు కార్యకర్తలు, ముఖ్య నాయకులు, మరి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశంలో వచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు, మరి ఈరోజు డాక్టర్ రాజయ్య గారు మాజీ డిప్యూటీ సీఎం హోదాలో ఉండి కూడా మరి డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి శాసనసభ్యులు, శ్రీహరి శాసనసభ్యులు, మరి అదేవిధంగా ఆయనపై అనవసరమైన వ్యాఖ్యలు జరపడం అది మంచిది కాదు. మరి ఆయన గురించి ఎరికే, ఆయన చరిత్ర గురించి ఎరికే, మరి ఆయన ఎవరు లంచాలు తీసుకున్నాడు, టెక్స్టైల్ పార్క్ ఎవడు అమ్ముకున్నాడో అది స్టేట్ అంతా కూడా ముదిరిపోయింది. అమ్ముకున్నది నువ్వు రాజన్న, మేం కాదు. మా వేలేరు మండలం చాలా బాగుపడింది. ధర్మసార్ ఉమ్మడి మండలం ఉన్నప్పుడు కూడా అది మాకు ఉండేది ఉండే, మాకు వేలాది మంది నౌకర్లు, మా పిల్లలకు భవిష్యత్తు పడేది ఉండే. కావున దాన్ని నువ్వు అమ్ముకున్నావు, నువ్వు టికెట్లు అమ్ముకున్నావు, ఏది అమ్ముకున్నా కూడా నీకు భయపడి నీకు చేసిండ్రు. మరి అదేవిధంగా సరితక్క నువ్వు కూడా మీ అన్న పేరు చెప్పుకొని ఎన్ని తిన్నావో మీ మల్లికుల సంగతి కూడా మాకు తెలుసు. నువ్వు ఎంతమంది దగ్గర భూములు అమ్ముకున్నావో, ఎన్ని భూమి ఎంత ఉన్నదో అమ్ముకున్న సంగతి కూడా జాతికి అంత తెలుసు. మరి అదేవిధంగా ఇవాళ దళిత బంధువు అని చెప్పి మరి అందరి దగ్గర 3-3 లక్షల రూపాయలు తీసుకొని ఇదే డాక్టర్ రాజయ్య దగ్గరికి కూడా మా వేలేరు ఉప్పరపల్లె మోలుకుంటే గొల్లకిస్తే బంగ్లాపల్లె వేలేరు మరి దళితుల దగ్గర తీసుకొని మీరు మోసం చేసి ఇంతవరకు కూడా డబ్బులు ఇవ్వలేదు. దొంగలు మీరా మేమా? మరి రాజన్న నువ్వే తెలుసుకోవాలి. ఇంకోసారి కనుక మా ఎమ్మెల్యే మీద కానీ మా ఎంపీ మీద కానీ ఎలాంటి మా ఇందిరక్క మీద కానీ ఎవరైనా కూడా అనవసర వ్యాఖ్యలు చేస్తే మాత్రం నాలుకలు చీరేస్తాం. దీనికి ఎవరు భయపడటం లేదు. కావున మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ స్థాయికి తగ్గట్టుగా మాట్లాడి, నీ స్థాయి ఇక్కడ మా ఎమ్మెల్యే స్థాయి నీది కాదు. నువ్వు ఉంటే మాకు దోస్తే ఆయన దోస్తే అందరికీ ఉంటాం, కలిసిమెలిసి ఉంటాం. నువ్వు పార్టీ పేరు చెప్పి మమ్మల్ని బదనాం చేస్తా ఉన్నావు. ఇలాంటి వ్యాఖ్యలు మాత్రం ఊరుకునేది లేదు. మరి తరిమి తరిమి కొడతాం ఊళ్ళలోకి వస్తే ఇక కంచి. కానీ దయచేసి ఇంకోసారి కూడా ఈ వ్యాఖ్యలు చేయొద్దని మీ అందరికీ కూడా మేము నిర్ణయించుకుంటున్నాం.
నువ్వు చేసే దౌర్జన్యం, నువ్వు చేసిన దోపిడీ, నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన మోసాలు, నీ రాసలీలలు. ఎందుకంటే నువ్వు ఓడిపోయినావు కాబట్టి రాసలీలలు రావడం లేదు నీ దగ్గరికి. నువ్వు గెలిచుంటే మాత్రం నీ దగ్గరికి లైన్ కట్టేది కావచ్చు వాళ్ళు. కానీ నువ్వు ఇప్పుడు ఎటు కాని స్థితిలో ఉన్నావు, నీ కళ్ళు మూసుకుపోయినాయి.
ఎందుకంటే నీకు అర్థం కావట్లే. ఇప్పుడు నా పరిస్థితి ఏంది, నా పరిస్థితి నేను ఓడిపోయినా, ఇంట్లో కూర్చున్నా, ఎటు చూసినా ఎవరు కనపడతలేరు, నేను ఏం ఎట్లా కావాలి, నేను గెలిస్తేనే ఉన్నా ఆయనకి రోజు లైన్ పెట్టేవాళ్ళు. ఎవరికి ఏం చేసినా కూడా నీకు అడిగేటోడు లేకుండే అప్పుడు. కాబట్టి రాజన్న నువ్వు ఆలోచించు, అధికారం కోల్పోయి నువ్వు ఒకరి మీద బురద జల్లడం అనేది ఇది కరెక్ట్ కాదని మేము ఈ పత్రికా సమావేశంలో ఖచ్చితంగా ఖండన చేస్తున్నాం మేము. ఎందుకంటే మేము ఇన్ని రోజులు మేము ఏం మాట్లాడలే. ఎందుకు మాట్లాడలేదంటే పాలన గాడిలో పెట్టాలి, ఉన్నదంతా దోచుకుపోయాను మీరు. ఇప్పుడు నువ్వు ఎస్సీల దగ్గర ప్రతి గ్రామంలో 2 లక్షలు తీసుకున్నావు నువ్వు దళిత బంధు ఇస్తాను. ఒక్కొక్క గ్రామంలో 20 నుంచి 30 మంది దాకా ఉన్నారు నీ బాధితులు. ఇచ్చినావు నువ్వు తిరిగి డబ్బులు? ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు? ఇదే నీ పద్ధతి? ఎస్సీలకు ఏం చేసినావు, ఎస్టీలకు ఏం చేసినావు, బీసీలకు ఏం చేసినావు నువ్వు? ఈ వేలేరు మండల కేంద్రంలో నువ్వు ఎక్కడ ఏ ఒక్క పైసా పని చేసి పెట్టినాను? అదే మా కడియం శ్రీహరి గారు 100కి 200% ఇక్కడ కూర్చుంటాడు మా సార్. హైదరాబాద్లో ఏ మూలకు నేను పనిచేసిన అనేది ఇక్కడ లెక్క పెట్టి చెప్తాడు. నువ్వు చెప్పగలుగుతావా డాక్టర్ రాజే? సరే అక్కడ వద్దు, వేలేరు మండలంలో చేసిన పని నువ్వు చెప్తావా? మా కడియం శ్రీహరి, మా నాయకుడు, మా కావ్యక్క గారు వేలేరులో ఏ మూలకు ఆ పేరు పెట్టి చెప్తాడు. అరే నేను ఫలానా ఎల్లన్న ఏరియాలో పనిచేసిన అంటాడు. కానీ నువ్వు కొంచెం తగ్గించి మాట్లాడు. అధికారం లేకపోయేసరికి నువ్వు గీక్కుంటున్నావు మొత్తం తెల్లవారక పోద్దాక. ఆ గీకుడు మానుకో. ఎందుకంటే నువ్వు ఒక మండలానికి గ్రామానికి ఒకళ్ళు ఇద్దరు వేసుకొని తిరుగుతున్నావు. అసలు వాళ్ళు ఓసి తాగుతారా, తర్వాత రాయస్టాక్ తాగుతారా, రాయస్టాక్ ఏదో మందు తాగుతారు వాళ్ళు. వాళ్ళకు ఏం తాగిపించి నువ్వు వాళ్ళని కుక్కలు పట్టి తోలిస్తున్నావు మాకు తెలియదు. కానీ ఒకవేళ మేమే కనుక తిరగబడితే మనం ఏం చేస్తాం? మనం బాడ పట్టుకొని పోతూ ఉంటాం. ఒక ఎర్రి కుక్క మీద పడుతుంది. అరే ఇది ఎట్లా కత్తిరపై మనం ఏం చేయాలని గుర్తు అనుకుంటాం. కొంచెం నాలుగు వెళ్ళిపోయింది మధ్యలో వచ్చి. అయితే గుర్తు అనుకున్నాక ఎర్రి కుక్కను చంపుతామా ఉంచుతామా? బిడ్డ నిన్న ఒరిన ఎర్రి కుక్కలను పలగా ఎందుకు ఒక్కొక్కరిని కుక్కలాగా ఒరింది మీరు, కుక్కలను ఎంచింది మీరు. అసలు మీరే ఎర్రి కుక్కలై రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు భూ కబ్జాలు చేసారు, లంచాలు తీసుకున్నారు, ఇండ్లు ఇప్పిస్తామని డబ్బులు తీసుకున్నారు.
తర్వాత మీకు ఎక్కడైతే భూములు ఉన్నాయో పరంప భూములు అక్కడ ఇస్తామని ఒక్కొక్కరి దగ్గర తెలియకుండా షార్ట్ షార్ట్కు డబ్బులు తీసుకొని జేబులు నింపుకున్న చరిత్ర మీ టీఆర్ఎస్ పార్టీది. ఎందుకంటే ఆ 10 సంవత్సరాలు వీళ్ళు విచ్చలవిడిగా దోచుకునుడే దోచుకునుడు, దోచుకునుడే దోచుకునుడు. అయితే ఇప్పుడు ఈ దోచుకునుడు అనేది వాళ్ళకు ఇప్పుడు రోజు ఇప్పుడు వర్షం పడితే వాగుపోతే చేప ఎదురెక్కుతుంది. ఇప్పుడు వాళ్ళకి ఎదురు ఎక్కడం లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పెళ్ళాలు ఏమంటారో తెలుసా, అరే 10 సంవత్సరాలు ఏమన్నా రోజు పైసలే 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 అని దాస్తే మరి ఇప్పుడు ఏమైందని అడుగుతారు వాళ్ళని. అయితే మాది అట్లా కాదు, మా పాలన ప్రజాపాలన, ప్రజా శ్రేయస్కరం పనిచేస్తాం. మా రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ఒక వెలుగు వెలుగుతుంది. కానీ నీలాంటి పిచ్చోళ్ళు ఉంటే వెలగదు. నువ్వు అసలు రాజకీయంగా పనికిరావు. నువ్వు ఏం చేసినావు? ఎన్నికలు వచ్చిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్, నువ్వు 2 నెలలు ఢిల్లీలో పోయి మాకు ఎక్కడ పోయినావు, ఖర్గే దగ్గర పోయినావు, నేను తీసుకుంటాం తీసుకుంటాం అని చెప్పాను, కానీ మొత్తం తోమింది. నువ్వు పనికిరావు పార్టీలు అని చెప్పని వెళ్ళగొట్టిండు, దగ్గర రానీయలే. ఎందుకంటే ఈయన వచ్చిండు అనుకో ఇక్కడ పార్టీ మైనస్ అవుతుంది, ఇక్కడ మళ్ళీ ఓట్లు పడాయి ఇటువంటి పిచ్చి నాయకులు ఉంటే. కాబట్టి నువ్వు ఇప్పటికైనా ఆలోచించుకో. నువ్వు నీ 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 వెనుక ఉన్న ఇప్పుడు పాపం కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో చాలామంది ఇప్పుడు అటు ఇటు చూస్తారు, వాళ్ళు బయటికి రావట్లే. ఈ దొంగలు ఉన్నారు కొందరు, ఆ కొందరు దొంగలు అనేటోళ్ళు కంప్లీట్ మైనస్ అవుతారు. వాళ్ళని మైనస్ చేయక మేము తప్పదు, మేము ఇక ఎగబడతాం. కానీ మేము ఎందుకంటే పార్టీ మేము జనాల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా గవర్నమెంట్ పథకాలు ఏం రాలే, వస్తాయి, ఇండ్లు వస్తాయి, లోన్లు వస్తాయి, రోడ్లు వస్తాయి, డ్రైనేజ్ కాలువలు వస్తాయి, ప్రతిదీ ప్రాజెక్టులు వస్తాయి, A to Z అన్నీ వస్తాయి. ఒక పద్ధతి ప్రకారంగా స్టెప్ ప్రకారంగా పోతున్నాం మేము. కానీ నీ లెక్క ఎక్కడ పడితే అక్కడ ఊరడం, ఆ గుట్టలు చూడడం, ఈ గుట్టలు చూడడం, ఇరుపరాయి గుట్ట రామరెడ్డికి 3 ఎకరాలు 2 ఎకరాలు ఉంటుంది అక్కడ. ఈ 18 ఎకరాలు ఎట్లా చెప్తాను? నీకు సిగ్గుశరం ఉన్నది అసలు? నజీర్ సార్కి భూమి ఉందా ఇక్కడ? ఎట్లా బ్లేమ్ చేస్తున్నాను? నీ తోలు తీస్తాం, తోడుకలు తీస్తాం, నీ గుద్దల దమ్ముంటారా చూద్దాం, పక్కా చెప్తున్నాం మేము. నీకు దమ్ము ధైర్యం ఉంటారా ఆడికి? నువ్వు చూపించు, నీకు దమ్ముంటే. మేము సవాలు ఇస్తున్నాం. కానీ పిచ్చి పిచ్చి వాగొద్దు. నీ ఎమ్మడేదో 10 మంది ఉండగానే భయించా నేను అట్లా ఇట్లా అంటే కథం తోలు పిగులుతుంది. మేము ఎప్పుడు కూడా మేము వాస్తవంగా మాట ఎప్పుడు కూడా మాట్లాడలే, మేమేం దోచుకోలే. ఉప్పుగల్లో 200 ఎకరాలు ఆక్రమించిన నువ్వు ఒకప్పుడు 100 ఎకరాలు పొరంపోకు భూమిని చిల్పూరు గుట్ట అక్కడ ఆక్రమించిన నువ్వు. షోడేశ్వరి పంచాయతీలో ఈ సరితక్క ఇప్పుడు జడిపి సరితక్క నాకు అత్త అవుతుంది.
మైనింగ్ తెల్లదనక పొద్దాక 3 నెలలు మొత్తం మట్టి అమ్ముకున్నది. పరంప భూముల్లో కేసులు విలేకరులు పోయి ఇదేం కథ అని చెప్పానంటే విలేకరుల మీద దాడి చేయించింది. ఇది మాకు తెలియదా సరితక్క? నువ్వు పెద్ద ఏదో లీడర్ అని తిరుగుతున్నాను, పల్లారాజేశ్వరి పేరు చెప్పుకుని తిరుగుతున్నాను. ఏంటి పల్లారాజేశ్వరుడు మన పోటుగాడ మొత్తం నల్గొండ జిల్లానే ఉంచిండు. మళ్ళా నువ్వు ఇక్కడ మూస్తావని నీది ఏం నడుతా అనుకుంటున్నాను? పప్పులు ఉడకైనా ఇక్కడ వేలల్లా నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. వేలు పెట్టి నిన్ను చూస్తారా మమ్మల్ని చూస్తారా? దొంగలు మీరు, దోపిడీ చేసేటోళ్ళు మీరు, తిని తాగేటోళ్ళు మీరు, దొంగతనంగా గొర్రెలను బర్రెలను కోసుకొని తినేటోళ్ళు మీరు, పబ్లిక్ని ముంచింది మీరు. ఈ 10 సంవత్సరాల కాలంలో కూడా ఏ ఒక్క ఎస్సీ ఎస్టీకి ఇల్లు ఇప్పించినాను, నేను బాగా చేసినా నేను బాగా చేసిన అంటావు డాక్టర్ రాజా. ఎక్కడ చేసినాను? మా కడియం శ్రేణిని విమర్శించే అంత దమ్మా నీకు? తెలుగుదేశం గవర్నమెంట్లో ఉమ్మడి రాష్ట్రంలోనే ఏలు పెట్టి చూపించుకోలే మా సార్. ఇదా నీ పాలసీ? ఎక్కడ అన్యాయం జరిగింది? నేను దళితుని నేను దళితుని అంటున్నావు. ప్రతి దళితుని మోసం చేసింది డాక్టర్ రాజా, ప్రతి ఎస్టీలను మోసం చేసింది డాక్టర్ రాజా, ప్రతి బీసీలను మోసం చేసింది డాక్టర్ రాజా, ప్రతి రాసలీలను మోసం చేసింది కూడా డాక్టర్ రాజా. ఎక్కడ కాకుండా చేసిండు పాప అందరినీ. ఇదా నీదు, నువ్వు నీ సంస్కృతి, నువ్వు మాట్లాడేది ఏం మాట్లాడుతున్నావు? మేము మాట్లాడకపోయాక నీ వెంబడే పడతావు, నువ్వు వెలుగురా. నీ ప్రతి గ్రామంలో మాకు 500-600 కార్యకర్తలు ఉంటారు. కానీ పాపం నీ కార్యకర్తలు అమాయకులు ఉన్నారు. కానీ ఒక్కరిద్దరు మాత్రం కొంచెం ఎగిరేటోళ్ళు ఉంటారు, వాళ్ళకి తల్లైంది పక్కా. నువ్వేమనుకుంటున్నావు కానీ మేము భయపడటం కాదు. ఒకప్పుడు 94, 91 ముందు నుంచే ఇప్పటి వరకు అన్ని నీట్లకెళ్ళి బయటకు వచ్చినాం. ఏక్కుంటూ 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 వచ్చినాం, ఈత కొట్టుకుంటూ వచ్చినాం. కానీ మేము అంతా ఈజీగా కాదు. నువ్వు మాట్లాడినంత మాత్రాన జనం ఒప్పుకోవాలి. అసలు నువ్వు చేసినావా పని అనేది నిన్ను విమర్శిస్తాను జనం. వీళ్ళని బాగా విమర్శిస్తాను కానీ మరి ఈయన ఏం వ్యాపార ఫోన్ చేసిన అనేది అడుగుతాను. చేసినాను. మొన్ననే ఒలక్షంపల్లిలో కాలేజీ ఓపెన్ చేసిండు మా సార్, శంకుస్థాపన చేసిండు. ఆ రోజు 2016లో మండల కేంద్రం ఎట్లొచ్చింది? మా కడియం శ్రేణి అక్కడ కూర్చుంటేనే వచ్చింది, మా సార్ కూర్చుంటేనే వచ్చింది. ఇక్కడ ఎవరో కాదు. ఇక మా సరితక్క మా పల్ల రాసి అట్లా కాదు, మేధావి అనేటోడే మా కడియం. ఆ సిస్టమ్ ఉన్నది దగ్గర. ముఖ్యమంత్రులనే కూర్చునబెట్టి ఇది కాదు కాదు అది అని చెప్పే సత్తా, ఆ బలం, ఆ చాతుర్యం ఆయనకుంది.
నువ్వు ఏంటిది? పొద్దున తలకాయ కూర, మధ్యాహ్నం చేప కూర, సాయంత్రం బోటి కూర తింటే అయిపోయిందా? ఇదే నువ్వు ఏ గ్రామం పోయినా కూడా ఏ తలకాయ వండినవా, బోటి కూర ఉన్నదా, ఎన్నుకోలు కూడా మనిషి సీసా పట్టుకురావాలి. ఈ తినుడు తాగడానికి తప్ప నువ్వు ఏమైనా డెవలప్ చేసినా ఏంది నువ్వు? మా కాన్స్టిట్యూన్సీలో నియోజకవర్గం మొత్తం తిరుగుతాం, మేము తిరుగుతాం, నువ్వు రా. ఎస్సీల దగ్గర పోదాం, ఎస్సీల దగ్గర పోదాం, బీసీల దగ్గర పోదాం. పాపం ఓసీలో కూడా ప్యూర్ ఫ్యామిలీ ఉంది. నేనేదో బాగా చేసినా, నేనేదో బాగా చేసినా అని ఆ కుక్కలను ఏదో పెడతాను. నంబర్ 1 మోసం చేసింది, దోపిడీ చేసింది, దౌర్జన్యం చేసేది ఈ దొంగలు. ఇప్పుడు నిన్న వరకు కుక్కలే, అవే కుక్కలు అవి. ఎందుకు మాట్లాడతారు మీరు? మేము మాట్లాడలేకపోయేవరకా? డాక్టర్ గారు నువ్వు అంబేద్కర్ రా, మా సార్ని విలువ మేము ఉంటాం, నువ్వేం చేసినావు మేము చేసినావు తెలుసుకుందాం. లేకపోతే నీ అనుచరులన్నా పంపి, ఇగో నేను వేలేరులో ఇగో పలాని కాడ ఫౌండేషన్ చేసిన అని చెప్పాను, నీ దమ్ముంటే. ఏమీ లేదు. వచ్చుడు పోడు, నమస్తే పెట్టుడు, ప్రెస్ మీట్ పెట్టి అదో మాట ఇదో మాట అన్నాడు, ఖతం మీద దాన్ని హైలైట్ చేసిండు. నిన్ను ఎవరు నమ్మడు. కాబట్టి ఖబర్దార్, నువ్వు ఎస్టీలకు ఏం చేయలేదు ఏం చేయలేదు అంటాడు ఒకడు నిన్న ప్రెస్లో. ఇవాళ ఎస్టీ వేలేరు మండలంలో ఉన్నటువంటి ఎస్టీలలో ఎస్టీ తండాలలో బీటీ రోడ్లు అయినాయి, సీసీ రోడ్లు అయినాయి, ఇండ్లు అయినాయి, ట్యాంకర్లు అయినాయి, వాటర్ ట్యాంకులు అయినాయి, ప్రతి సౌకర్యం ఉంది ఇక్కడ ఎస్టీలు. లేదని ఒకడు అంటాడు, ఆయనకి ఏం తెలుసు నాకు తెలియదు. మరి ఎక్కడ డెవలప్ కాలేదో మనం పోదాం మరి. ఇప్పుడు వేలేరు నుంచి లోక్యతండ బీట్ రోడ్ అయింది, లోక్యతండ నుంచి కడియం సైడ్ చేయించింది సార్. ఆ తండా నుంచి మళ్ళీ జలతండ కాడికి బీట్ రోడ్ అయింది, ఆ కింది తండ బీట్ రోడ్ అయింది, సాలపల్లికి బీట్ రోడ్ అయింది, వాలిగుండ తండ బీట్ రోడ్ అయింది, బండతండ బీట్ రోడ్ అయింది, చింతల తండ బీట్ రోడ్ అయింది, గొలకృష్ణపల్లి బీట్ రోడ్ అయింది. ఇదంతా ఎవడు చేసిండు? మా కడియం శ్రేణి, మా సార్ చేసిండు, మా నాయకుడు చేసిండు. నువ్వు ఎక్కడైనా నువ్వు పలక కట్టివి ఇట్లా తిప్పితివి, తెల్లారి అది ఊస్తూ మనం చేసినాను, ఇది కరెక్ట్ కాదు. కానీ మా సార్ని విమర్శించినావు అనుకో, ఇక నీ భర్త పడతాం, నీ ఎమ్మడే పడతాం. నువ్వు ఎక్కడ ప్రెస్ మీట్ పెడితే అక్కడ మేము పడతాం, ఇక నీ ఎమ్మడే పడతాం, పక్కా చెప్తున్నాను. ఎందుకంటే మా నాయకుడు చాలా చాలా పవర్ఫుల్ నాయకుడు. మా నాయకునికి ఇంకోసారి కనుక మా నాయకుడు కనుక పని చేయకపోతే మేము అనుకుంటాం, నువ్వేమని. మా నాయకుడు మాకు తెలియకుండానే వందల పనులు చేస్తాడు. ఇక్కడ ఈ మండలానికే ఒక అభివృద్ధి పథకం తీసుకుపోతాడు. మొన్నటికి మొన్న కొండాపూర్ నుంచి ఇప్పుడు ఎత్తిపోతల పథకం వస్తాను, నువ్వు చేసినావా? 103 కోట్లతో స్టార్ట్ అయింది, అవుతుంది. ఖబర్దార్. కాబట్టి డాక్టర్ రాజా, ఇక నిన్న భూపతి రాజు ఒక మాట మాట్లాడు, కుక్కలు కిక్కలు అని పిల్లలను వేలేరు తీసుకుపోయి నీకు ఆ నౌకరి పిత ఈ నౌకరి పిత అని వందలు లక్షల లక్షలు తీసుకున్న వాళ్ళని రోడ్ల మీద తిప్పినావు. నువ్వు వేలేరులో ఏమైనా చేసినావు అని వేలే పిల్లలు అందరినీ ఉంచినావు. నువ్వు కుక్కలు కుక్కలు అంటున్నావు. నువ్వు కరెంట్ వెంకరెడ్డి ఏం చేసినావు? ప్లాట్ ఇచ్చి 50,000 తీసుకొని ఏం చేసినావు? చౌడేశ్వరి కరెంట్ వెంకరెడ్డి ఏమయ్యా నువ్వు ఏం తెలిసి మాట్లాడుకో, వెనక వెనక మరి మాట్లాడు, వెనక వీపు చూసుకొని మాట్లాడుకో. నువ్వు ఆ రోజు ఎంపీటీసీ గెలవాలంటే మా కాలు పెట్టినావు నువ్వు మా ఇంట్లోకి వచ్చి.
కరీంనగర్ టాస్క్ ఫోర్స్ పోలీసులు
ఆ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఏం చేసినావు నువ్వు? ఇప్పుడు నీ చరిత్ర అంతా తెలుసు, అనవసరంగా నోరు జారకు.
ఎండబట్టుకుపోయిన.
నువ్వేందో మాట్లాడుతున్నావు తప్పది పక్కా. కానీ డాక్టర్ రాజయ్య ఎమ్మడి ఉన్న వాళ్ళను డాక్టర్ రాజయ్యను ఎట్టి పొజిషన్లో ఇడిచిపెట్టేది లేదు. మా సార్ జోలికి వస్తే ఖబర్దార్, మిమ్మల్ని అందరినీ 100% వార్నింగ్ ఇస్తున్నాం ఈ వేదిక నుండి. ఈ సమావేశానికి.